నిన్నటి రోజున బీఆర్ఎస్ నాయకులు ఏదైతే అడ్డదారిన ప్రభుత్వంలోకి వచ్చినని మాట్లాడిన తీరు ఆశయాస్పదంగా ఉంది అడ్డదారి నేర్పిందే వాళ్ళు గ్యారంటీలు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు గ్యారంటీలను అమలు చేసుకుంటూ వస్తున్నది మా ప్రభుత్వము మా గౌరవనీనటువంటి రేవంత్ రెడ్డి గారు ఎన్ని కష్టాలున్నా మీరు ఎన్ని లక్షల కోట్లు అప్పులు పెట్టినా వంటి నుంచి అధిగమించుకుంటూ ఒక్కొక్క పథకం అలంవేసుకుంటే వస్తుంది అంటే మీకు తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేయకముందే కాంగ్రెస్ యొక్క అధినాయకత్వాన్ని వెన్నుపోటు పొడిచి ఎలక్షన్లో పోటీ చేస్తాం కలిసి అని చెప్పి అడ్డదారిన వచ్చినప్పుడు మీలు అది పోతే ఏదైతే కెకే గారు అహ్నిశలు కష్టపడి తెలంగాణ సాధన కోసం పోరాడేటువంటి వ్యక్తి కాంగ్రెస్ టికెట్ కోసం ఇక్కడ బీఆర్ఎస్ టికెట్ కోసం వచ్చి పై నిలబడటానికి సిద్ధంగా ఉన్న వేళల అడ్డదారిన వచ్చి తీసుకుపోయినటువంటి మీ నాయకులు మీకు అడ్డదారుల గురించి తెలుసు కానీ మా నాయకులకు మా పార్టీకి అలాంటిది అడ్డదారుల గురించి ఎలాంటి సంబంధం ఉండదు అడ్డదారులు తొక్కి ప్రసక్తి లేదు ఈరోజు ఎంత కష్టం ఉన్నా ఇంత తప్పులకు ఊబిలో కూరకపోయినా నిన్నటికి మొన్న రైతు బంధు కూడా అమలు చేయడం జరిగింది ప్రతి ఒక్కటి నిష్పక్షపాతంగా విడతల వారిగా అమలు చేస్తామని మా గౌరవ ముఖ్యమంత్రి రాయ్ రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు కష్టపడుతూ ఉన్నారు మా మంత్రివర్యులు ఉన్నటువంటి ప్రభాకర్ గారు అలాగే శ్రీధర్బాబు గారు మన యొక్క రిజర్వేషన్ల గురించి ముఖ్యంగా పూన్నం ప్రభాకర్ గారు కులగణన అనేది చేపట్టి ఖరీఫీని ఎరగిన విధంగా కులగన్న చేయించినటువంటి గొప్ప వ్యక్తి మీరు ఒకే రోజు కులగన్న చేపించి దాన్ని సంచలన దాచిపెట్టుకున్నారు మీరు అలాంటిది కులగన చేసిన వ్యక్తులనే మీరు విమర్శిస్తున్నారు ఈరోజు మా పార్టీ నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ స్థానిక సంస్థలు ఇతర మరి మీరు అదే మాట మీద కట్టుబడి నుండి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తారా ఏదైతే మా పార్టీ అమలు పరుస్తుందో నలభై రెండు శాతం బీసీలకు మీ పార్టీ కూడా అదే ప్రధానంగా నలభై రెండు శాతం దర్శన ఇయ్యాలి అని చెప్పి మీరు ఇక ముందు ఇలాంటి అవాగులు చవాకులు మాట్లాడదాని కోరుతా ఉన్నాను నేనైతే కులగాన మాట్లాడినటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళు కూడా ఒకరోజు కులగణన చేసినటువంటి వ్యక్తులే మరి అలా కులగనం పది సంవత్సరాల నుంచి పెట్టెలు పెట్టుకొని మేము చేసిన కులగనం తప్పు అనడం ఎంత అమానుష్యం మీరు కూడా ఎన్ని ఎన్ని చెప్పారు ఎన్నో ఎస్సీలకు మూడు ఎకరాల భూమి అన్నారు ఎస్సీలకు పదిహేను లక్షలు అన్నారు ఇవన్నీ ఇవన్నీ ఇచ్చిండ్రు మీరు అది అల్లద కూడా బుద్ధి ఉండాలి ఇప్పుడు మేము కొత్తగా వచ్చినాం మేము కొత్తగా ఎందుకు వచ్చినాం మేము యాభై ఆరు సంవత్సరాల నుంచి చేసుకుంటూ ఉన్న పది సంవత్సరాలు చేసి ఇంత మరుగు మరుగుతాయి మేమెంత మరగాలి కాబట్టి దయచేసి ఎప్పుడు కానీ ఒక రాజకీయ పార్టీని అట్లా ఉద్దేశించి మాట్లాడడం తగదు మేము కూడా మీరు ఎవరెవరకు ఏమేం ఏమేమి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి భూములు ఏవైతున్నాయో అవన్నీ గుంజుకునేది మీకు తెలియదా ఎవరికి ఇచ్చింద్రు ఆ భూములు ఎవరికి ఇచ్చింద్రు ఎస్సీల ఎస్సీల దగ్గర గుంజుకున్న భూములు గవర్నమెంట్ అవసరాలు తీసుకోవాలి తప్ప మొత్తం మీరు మీ మీ అనాయులకు అందరికి ఇచ్చుకున్నటువంటి వ్యక్తులు మా ఎస్సీల భూములు తీసుకొని ఇంద్రమ్మ ఇచ్చినటువంటి భూములను అన్ని కూడా తీసుకొని మీరు అందరు కూడా మీ అన్వాయులకు మీ దగ్గర ఉన్న వాళ్ళకు సంఘాలకు ఇది సమంజసం కాదు అందుకే మా ఎస్సీలు మేము ఇప్పుడు ఎస్సీ కులంగా కూడా మా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది మేము ఎస్సీలము మా కులగాన ఎప్పుడైతే మాకు మద్దతు రేవంత్ రెడ్డి గారు సభలో చెప్పినటువంటి మా రేవంత్ రెడ్డి గారు శాసనసభలో చెప్పినటువంటి మా రేవంత్ రెడ్డి గారికి వెనుకపోలేదు ముంగట వచ్చి మరి రిజర్వేషన్ అమలు చేయడంలో ఆయన కూడా మేము మా ఎస్సీల తరఫునకి కృతజ్ఞత అదే అదేవిధంగా ఎందుకంటే ఆ దాని మీద కూడా బీసీ కులగనం మీద ఎట్లా మాట్లాడుతున్నారు ఎస్సీ కులగనో అట్లే మాట్లాడుతున్నారు అది పద్ధతి కాదు చేసిన వాళ్ళు ఎప్పుడైతే మొదలుపెట్టిందో దాన్ని ఇంకా సాధించే ప్రయత్నం చేయాలి తప్ప మీరు కూడా దానికి అది చేయలేదు అది పద్ధతి కాదని చెప్పడం సమంజసం కాదు ఒక్కరోజు కులగన చేసినటువంటి వ్యక్తులు మీరు ఏమన్నా పది సంవత్సరాలు చేసి పెట్టిరా చేయలేదు వంద ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా కానీ మీరు చేసినటువంటి కార్యక్రమం బాగాలేదు కాబట్టి మీరు మాట్లాడే హక్కు నైతికే హక్కు లేదు కాంగ్రెస్ పార్టీ వంద సంవత్సరాల వంద యాభై సంవత్సరాల సీనియర్టీ గల పార్టీని మీరు నిన్నగాకము నచ్చిన వాళ్ళు మాట్లాడే పద్ధతి కాదు ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎస్సీ బీసీ మైనార్టీలకు చేసినటువంటి కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి అవన్నీ కూడా మీరు అడుగున పారేసినారు ఎస్సీలకు కానీ బీసీలకు కానీ ఎక్కడ కూడా ఇప్పటి ఒక గుంట ఇచ్చిన దాఖలాలు లేవు గుంజుకున్న దాఖలాలు ఎక్కువ ఉన్నాయి ఎస్సీల దగ్గర గుంజుకున్న భూములే ఎక్కువ ఉన్నాయి కాబట్టి మీరు మా ఎస్సీల బీసీల గురించి మైనార్టీల గురించి ఈ కుల కులగణన గురించి మాట్లాడే హక్కు మీకు లేదు కాబట్టి దయచేసి ఇక ముందు ఈ కుల గురించి మాట్లాడద్దని చెప్పి